ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా పంజాబ్ కింగ్స్తో గుజ గురువారం జరిగిన ఉత్కంఠభరితమైన పోరులో గుజరాత్ జట్టు మూడు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. అసలు గెలిచే మ్యాచ్లో గుజరాత్ జట్టు ఓటమి పాలవ్వడం ఆ జట్టు దురదృష్టమా, లేదంటే ఆ జట్టు చేసిన చిన్న చిన్న పొరపాట్లే కారణమా అనే విషయాన్ని పూర్తిగా స్పష్టంగా బయటపెట్టాడు శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందిస్తూ ఏమన్నాడంటే, మేము కొన్ని క్యాచ్లను వదిలేశాం, అవే మా కొంప ముంచాయి. క్యాచ్లు నేలపాలు చేసినప్పుడు విజయం సాధించడం అంత సులువు కాదు. మా బౌలర్లు మాత్రం బాగానే అద్భుతమైన ప్రదర్శన చేశారు. బ్యాట్ పైకి బంతి వస్తున్నప్పుడు పరుగులను నియంత్రించడం, లక్ష్యాన్ని కాపాడుకోవడం చాలా కష్టం. బ్యాటింగ్లో ఏం తక్కువ పరుగులు చేయలేదు. కొత్త బంతి కాస్త బౌలర్లకు అనుకూలించింది. రెండు వందల రెండు వందల పరుగుల లక్ష్యం కాపాడుకోదగిందే అని చెప్పాలి. పదిహేనవ ఓవర్ వరకు ఈ మ్యాచ్ మా చేతుల్లోనే ఉంది. ఇక క్యాచ్లు వదిలేసినప్పటి నుంచి ఒత్తిడి పెరగడం సహజంగా ఉంటుంది. నల్కండే గత మ్యాచ్లో కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే బౌలింగ్ చేశాడు. ఆఖరి ఓవర్ అతనితో వేయించడం వెనకాల ఎటువంటి వ్యూహం లేదు. అనామక ఆటగాళ్లు ఐపీఎల్లో చేరడం సాధారణమే. ఇదే ఐపీఎల్లో ఉండే అత్యద్భుతమైన బ్యూటీ అంటూ శుభ్మన్ గిల్ చెప్పుకొచ్చాడు. ఇక క్యాచ్లు వదిలేయడమే మొత్తం వాళ్ళ జట్టును తారుమారు చేసేసిందని చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.